Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట మా హృదయపూర్వకమైనటువంటి శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ లోకంలో మనం ఎవరిని ప్రేమించినా, మన హృదయంలో ఎవరికి అధికంగా స్థానం ఇచ్చినా వారి ద్వారా మనం గాయపరచబడతాం, వారి ద్వారా మనకి సమస్యలే కలుగుతాయి. కాబట్టి ఈరోజు దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం, మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ఆమేన్. మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారిని ప్రభువుగా ప్రతిష్ఠించాలి. మీ హృదయంలో మీ స్నేహితుడినో లేకపోతే నువ్వు ఎక్కువగా ప్రేమించే వ్యక్తినో నీ హృదయంలో వారిని దేవుడిగా ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నట్లయితే తప్పక నువ్వు వారి ద్వారా మోసగింపబడతావు, వారిని హృదయానికి గాయం చేస్తారు. నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ప్రభువుగా ఉండాలి. నీ హృదయంలో ఆయనకు మాత్రమే స్థానం ఉండాలి. అప్పుడు ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారిని ఆయన దీవిస్తాడు, వారిపైన ఆయన అధికమైన కృపను వారిపై కుమ్మరిస్తాడు, వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు. మీరు ఎంతమంది చెప్పగలరు, బ్రదర్ నా హృదయంలో యేసుక్రీస్తు మాత్రమే ప్రభువుగా ఉన్నాడు, ఆయన మాత్రమే నా దేవుడు, నా హృదయంలో వేరెవరికి కూడా స్థానం లేదు, ఆయన మాత్రమే నా ప్రభు, నేను ఆయన్నే అధికంగా ప్రేమిస్తున్నానని మీరు చెప్తున్నట్లయితే నిశ్చయంగా మీ జీవితాల్లో ఆశీర్వాదాన్ని చూస్తారు, మీ జీవితంలో క్షేమమును చూస్తారు. ప్రభు మిమ్మల్ని బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. ఆయనని తప్ప అధికంగా మీ పిల్లల్ని కానీ, మీ భర్తను కానీ, మీ భార్యను కానీ యేసుక్రీస్తు కంటే అధికంగా మీరు ఒక వ్యక్తుల్ని ప్రేమించినట్లయితే మీరు తప్పక దుఃఖానికి, కన్నీటికి గురవుతారు. సో ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకోండి, నీకు ఆ పిల్లల్ని ఇచ్చిన దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించు, ఆ తర్వాత దేవుడిచ్చిన పిల్లల్ని ప్రేమించు. నీకు నీ భర్తనిచ్చిన దేవుడే కాబట్టి ఇంత మంచి భర్తను చక్కగా ప్రేమించి చక్కగా నా కుటుంబాన్ని పోషిస్తూ మంచిగా కుటుంబ వ్యవహారాలన్నీ కూడా కొనసాగుతూ ప్రేమగా ఉన్నటువంటి ఇంత మంచి భర్తను నాకు యేసయ్య ఇచ్చినందుకు యేసయ్యకి కృతజ్ఞతలని యేసయ్యని ఎక్కువగా ప్రేమించు, తర్వాత నీ భర్తను ప్రేమించు. మంచిగా ప్రేమించి మంచిగా కుటుంబాన్ని అంతా కూడా చక్కపరిచి చక్కగా చూసుకునేటటువంటి ఇంత మంచి భార్యని ఇచ్చినందుకు మొదటగా యేసయ్య ఇచ్చాడు కాబట్టి యేసయ్యని ఎక్కువగా ప్రేమించు. ఆ తర్వాత నీ కుటుంబ సభ్యుల్ని, తర్వాత నీ భార్యను ప్రేమించు. First place Jesus. ఈ రోజున ఈ వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నది, మీ హృదయంలో యేసు క్రీస్తు మాత్రమే ప్రభువుగా ప్రతిష్ఠించబడాలి.
మీ హృదయంలో కోపం కానీ, ద్వేషం కానీ, కక్షలు కానీ, అసూయలు కానీ, ఏ పాపం కానీ, అపవిత్రత కానీ ఏది కూడా మీ హృదయంలో ఉండడానికి వీల్లేదు. మీ హృదయంలో కేవలం యేసు క్రీస్తు మాత్రమే ప్రభువుగా ప్రతిష్ఠించబడి ఆయన మాత్రమే మీ హృదయంలో ఉండాలి. ఇటు కృప ప్రభు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? ప్రభు మీకు వందనములు. అందరూ కూడా ప్రార్థనలు అడగండి. యేసయ్యా, నా హృదయంలోకి మీరు రండి, నా హృదయంలో మీరు మాత్రమే ప్రభువుగా ఉండండి. అయ్యా, మీరు తప్ప నా హృదయంలో ఇంకా దేనికి కూడా ఎవరికి కూడా స్థానం లేదు. మీరు మాత్రమే మా హృదయంలో ప్రభువుగా ఉండండి. నన్ను మీరు నడిపించండి. హృదయంలోంచి మీరు మాట్లాడండి. నీ స్వరము నాకు వినిపించి మీరు ప్రార్థన చేయండి. ప్రభా, మా హృదయంలో ఉన్న ప్రతి చెడుతనం, ప్రతి అపవిత్రత అంతా కూడా యేసు క్రీస్తు నామంలో తొలగిపోవునుగాక. హృదయంలో మీరు మాత్రమే దేవుడుగా, ప్రభువుగా ఉండుమని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని మీరు నడిపించండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో, వారి కుటుంబంలో అద్భుతము చేయండి. వారు రాసిన ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ని వారికి అనుగ్రహించండి. మంచి జ్ఞానమును వారికి అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా వారిని క్షేమంగా మీరు నడిపించమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ఎంతమంది అయితే మీ హృదయంలో యేసు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించారో మీ జీవితంలో మేలు ఆశీర్వాదాన్ని చూస్తారు. God bless you. Praise the Lord.